అది కొంచెం చూడండి, ఇట్లాంటి కరెక్ట్ కాదు మనకి అనేది ఇండివిజువల్గా చెప్పాలి బాబు గారికి.
హ్మ్.
కేసులు కొన్ని నోట్ చేసుకుని ఇట్లాంటి కరెక్ట్ కాదు, మనం దానివలన బ్యాడ్ అవుతాం అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు లేకపోతే విగ్రహాల మీద దాడులకు వెళ్ళారు, అది కరెక్ట్ కల్చర్ కాదు.
హ్మ్. హ్మ్.
ఆ మధ్యన ఒక మాట అన్నప్పుడు నాకు అనిపించింది, కొంచెం గట్టిగానే చెప్పారు ఈయన, ఏది ఇది కరెక్ట్ కాదు మనం అని అన్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత కంట్రోల్ అయినాయిగా.
అవును. హ్మ్.
చంద్రబాబు గారు కూడా వెంటనే అనౌన్స్మెంట్ ఇచ్చి ఆగమన్నారు మొదటి వారం, మొదటి 15-20 రోజులు
హ్మ్. హ్మ్. అదే మీరు వాళ్ళ కవ్వింపు చర్యలకు మీరు రెచ్చిపోవద్దు.
రెచ్చిపోవద్దనే పేరుతో ముందైతే ఆపే ప్రయత్నం చేశారు కదా.
కవ్వింపులు పాల్పడద్దు. అదే ఇచ్చారు. అవును.
కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ బాధ్యతాయుతమైన పాత్ర పోషించారు.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇసుకది ఉంది చాలా.
హ్మ్.
అప్పుడు అసలు మొట్టమొదటి ఇసుక గురించి జగన్మోహన్ రెడ్డి మీద రెచ్చిపోయింది పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్.
ఇవాళ ఇసుకది గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలియదు ఆయనకి.
హ్మ్.
తెలియదు అన్నారు అనుకోండి, అప్పుడు జనాలకి రేపు పొద్దునే వెళ్తుంది.
అంతే కదా! హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ఏమంటే ఇది కొంచెం ఇట్లా తేడా వస్తుంది, లోకల్ నుంచి నాకున్న ఫీడ్బ్యాక్ మార్చండి, ఇట్లా మార్చండి అని సజెస్ట్ చేయగలిగేటటువంటి ఇది ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ చెప్పక్కర్లా, దాన్ని మళ్ళీ జనానికి అందుబాటులోకి వచ్చాక అప్పట్లో నేను ఇట్లా చేశాను, బాబు గారితో ఇట్లా ఉంది అనేటటువంటి చెయ్యాలి కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఇవాళ ఇదివరకటి రోజుల్లో వాళ్ళు డబ్బులు వసూలు చేశారు, అంతకుముందు ఫ్రీ అని చెప్పి డబ్బులు వసూలు చేశారు, వీళ్ళు రేట్ ఎక్కువ పెట్టారన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్రీ అని చెప్పి రేట్ అంతకంటే ఎక్కువ ఉంటే జనాలకి ఏం సంకేతం వెళ్తుంది?
అదే కదా! హ్మ్. హ్మ్.
నువ్వు 5